ఇరవై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎరవెల్స్ ఏ విధంగా ఉంది ఏంటనేది పూర్తి అయితే మనం వీడియో లైవ్ లో చూద్దామండి. దీని తర్వాత ఖచ్చితంగా మన ఛానల్లో జెండా పాట వీడియో అనేది వస్తుంది, దాన్ని కూడా వ్యూ చేయండి.
ఎన్టీఆర్.
ఫ్రెండ్స్, ఈరోజు ఎరైవల్స్ అనేవి చాలా పెరిగాయండి. అబ్బా, విపరీతంగా వచ్చాయి. పదివేల బస్తాలకు పైగా అయితే రావడం జరిగింది ఖమ్మం మార్కెట్కు ఈరోజు అండి. ఎక్కడా గ్యాప్ లేదు, తెలియదు బ్రో. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈరోజు అయితే విపరీతంగా మిర్చికి మా మార్కెట్కు మిర్చి అయితే రావడం జరిగింది. సో లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్కి అయితే విపరీతంగా బస్తాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే రెండు రోజులు సెలవులు వచ్చాయి, అంతకుముందు వారం కూడా మొత్తం సెలవులే ఉన్నాయి కాబట్టి ఈ వారం నుంచి రెగ్యులర్గా బస్తాలు అయితే పెరుగుతూ ఉంటాయి కొత్త మిర్చి.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కెట్లో అయితే జెండా పాట కాకముందు లాట్లు అనేవి చూసుకుంటారండి. లాట్లు చూసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళకి కావాల్సిన మిర్చి అనేది తర్వాత వచ్చి రేట్లు చేయడం జరుగుతుంది. అవి వచ్చేసి ఏసీ ఎరవేల్స్ అక్కడ పెట్టారు, ఏసీ శాంపిల్స్ అవి మొత్తం. సో చూస్తున్నారు కదా, ఏసీ శాంపిల్స్ మొత్తం అక్కడ పెట్టారండి. సో కొత్త మిర్చి కనుక చూస్తున్నట్లయితే దాదాపు ఎనిమిది వేల బస్తాలకు పైగా రావడం జరిగింది. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడు ముప్పైకి అయితే జెండా పాట జరుగుతుందండి. మన ఛానల్లో వచ్చేసి ఏడు నలభై ఏడు యాభైకి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. జెండా పాట ఎంత అయింది ఏంటనేది డైరెక్ట్ వీడియోనే ఉంటుంది. సో ఆ విధంగా కావాల్సిన క్వాలిటీలు అయితే చూసుకుంటారు. డీలక్స్లు అయితే డీలక్స్లు, తాలు అయితే తాలు, అదేవిధంగా ఎటువంటి మిర్చి కావాలో అటువంటివి చూసుకున్న తర్వాత తర్వాత వచ్చి జెండా పాట అయిపోయిన తర్వాత వచ్చేసి రేట్ అనేది చేస్తారు ఖరీదారులు. కమిషన్ మర్చెంట్లు ముందుగానే చూపించుకుంటారు వాళ్ళకి ఒకసారి. సెవెన్ థర్టీకి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది ఉంటుంది. సో సో మార్కెట్కి మిర్చి బాగా వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మెతక అనేది తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దృష్టిలో పెట్టుకొని మార్కెట్కి తీసుకురండి. మనం తెచ్చే క్వాలిటీని బట్టి మాత్రమే ఇక్కడ రేట్ అనేది చేస్తారు. ఖమ్మం మార్కెట్లో తేజాకి ఎక్కువ డిమాండ్ అనేది ఉంటుంది. వేరే ఏ రకాలు తెచ్చినా కానీ అంత రేట్ అనేది పోదండి. ఖమ్మం మార్కెట్లో తేజాకి మాత్రమే ఎక్కువ ధరలు ఉంటాయి.
ఇది మెయిన్ గేట్. సో చూస్తున్నారు కదా, మిర్చి అనేది విపరీతంగా దాదాపు ఎనిమిది వేల బస్తాలకు పైగా వచ్చాయి. ఎంట్రీ అనేది ఇప్పుడే తెలియదు మనకు. నైన్ ఆ టైంకి ఎన్ని ఎంట్రీస్ వచ్చాయి ఏంటనేది అయితే తెలుస్తాయండి. ఈ ఎంత అని అంచనా వేయడం తప్ప కరెక్ట్ నెంబర్ అయితే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే అది ఇంకా చాలా మందికి షేర్ అనేది అవుతుంది. జస్ట్ ఒక్క లైక్ చేస్తే చాలు. చూస్తున్నారు కదా, అసలు ఎటు చూసినా అసలు ఈ మొన్నటికి ఈరోజు మొన్న వీడియో కూడా మనం అప్లోడ్ చేసాం. అప్పుడు చూడండి ఎంత గ్యాప్ అనేది ఉంది. అంటే బస్తాలు అనేవి చాలా తక్కువ వచ్చాయి. ఈరోజు మాత్రం విపరీతంగా వచ్చాయి బస్తాలు అనేవి. సో ఎందుకంటే లాస్ట్ వీక్ మొత్తం సెలవులే ఉన్నాయి కాబట్టి ఈ వీక్ ఇప్పటి నుంచి సెలవులు ఏమి ఉండదు. ఖమ్మం మార్కెట్కు ప్రతి శని ఆదివారాలు మాత్రమే సెలవు ఉంటుంది. అదేవిధంగా హాలిడేస్ అప్పుడు సెలవు ఉంటాయండి. సో ఇది అనౌన్స్మెంట్ రూము. జెండా పాట అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి. నెక్స్ట్ మన ఛానల్లో వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో కరెక్ట్గా మనకు సెవెన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ కల్లా వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది చాలా స్పీడ్గానే. ఆ వీడియో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది జెండా పాట ఎంత చేశారు ఏంటనేది, ఎంత కొనుగోలు అవుతుంది.
ఈరోజు మిర్చి జెండా పాట ఎడ్లపల్లి శేషగిరిరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైనది. ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట ఎడ్లపల్లి శేషగిరిరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైనది.
సో నెక్స్ట్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా దాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్.